Hi J E E aspirants and parents, welcome back to my channel. This is Ravi Kumar sir from Daviri Academy. Round one seat వచ్చేస్తుంది. రౌండ్ వన్లో సీటు వచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా ఏం చేయాలి? మనకి JoSAA counselling round one round one round వన్లో సీటు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఏం చేయాలనేది వీడియోలో చూద్దాం. రౌండ్ వన్ రేపు పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు జూను పది గంటలకైతే వచ్చేస్తుంది, రిలీజ్ అవుతుంది. సినిమా అయితే రిలీజ్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఈ రౌండ్ వన్ వచ్చిన వెంటనే మనం చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. మీకు సీటు నచ్చినా నచ్చకపోయినా మీరు you have to accept it. మరి రౌండ్ వన్లో సీటు వచ్చినా, సార్ నాకు ఇక్కడ వచ్చింది, సివిల్ వచ్చింది, నాకు మెటలర్జీ వచ్చింది, మెకానికల్ వచ్చింది, కెమికల్ వచ్చింది, నేనేం చేయాలని కంగారు ఏం పడద్దు. మీరు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, ఈ వీడియోలో చూద్దాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. రౌండ్ వన్, మరి రౌండ్ వన్లో మనకి ఎప్పుడు వస్తుంది? సాటర్డే పద పద్నాలుగో తారీఖు, సాటర్డే పద్నాలుగో తారీఖు. ఈ వీడియో చేస్తుంది పదమూడో తారీఖు. మనకి ఇది సీట్ అలొకేషన్ పది గంటలకైతే వచ్చేస్తుంది. మీరు పది గంటలకు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మీరు ఏం చేయాలి? పది గంటలకు మీకు వచ్చేస్తుంది. అయ్యో నాకు ఇది వచ్చిందా, సివిల్ వచ్చిందా, మెకానికల్, కెమికల్, ఇవన్నీ ఆలోచించవద్దు. Don't worry. మీకు చేరేది చేరని మీకు తెలి మీకే తెలియదు. ఎందుకంటే కొంతమంది స్టూడెంటు మరి అదే కాలేజీలో చేరతారా, ఎంసెట్ కాలేజీలో చేరతారా, డీమ్డ్ యూనివర్సిటీలో వెళ్తారా అనేది ఎవ్వరికీ తెలియదు. అది గుర్తుపెట్టుకుని ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిన తక్షణ కర్తవ్యం మీరేం చేయాలి? ఇమ్మీడియట్ మనకి టైం లేదు, టైం లేదు మిత్రమా అన్న టైప్లో మనకి సాటర్డే ఫోర్టీన్త్ పది గంటలకు వస్తే సాటర్డే ఫోర్టీన్త్ ఐదు గంటల లోపు online reporting, fee payment, document upload చేయాలి, కంపల్సరిగా చేయాలి. ఐదు గంటల లోపు everybody has to do the seat, has to accept the seat, accept చేయాలి, డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి, ఇమ్మీడియట్గా చేయాలి. పేమెంట్, ఫీజు పేమెంట్ కూడా ఇమ్మీడియట్గా చేసేయాలి. సీటు వచ్చిన వెంటనే పది గంటల కంటే ఇమ్మీడియట్గా మీరు చేసేయాలి. చేసేసిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా చేసేసి మీకు క్వెరీస్ వస్తాయి అమ్మ, by candidate to queries. June పద్దెనిమిదో తారీఖు కల్లా క్వెరీస్ వస్తాయి. ఇమ్మీడియట్గా అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క సర్టిఫికేట్స్ ఫేకు కాదో వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తారు, క్యాస్ట్ సర్టిఫికేట్స్ అని ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇమ్మీడియట్గా మీరు సీట్ యాక్సెప్ట్ చేయాలి. ఇమ్మీడియట్గా మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు ఇమ్మీడియట్గా పే చేయాలి. రైట్లో రైట్లో సీట్ యాక్సెప్ట్ చేయాలని ఒక బటన్ ఉంటుంది, అది ఇమ్మీడియట్గా ప్రెస్ చేయాలి. Fifteen thousand for candidates with category S C S T వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ కట్టాలి. అదర్స్ వచ్చేసి థర్టీ థౌజండ్ రూపీస్ అయితే ఇమ్మీడియట్గా పే చేయాలి. Candidates should remit the seat accept by using the debit U P I cards. ఇమ్మీడియట్గా ఫీజు పేమెంట్ చేయాలి. చేయని పక్షంలో మీకు సీటు ఉండదు. తర్వాత మీరు సీటు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఇక్కడ లేకపోతే మీకు సీట్ ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టెప్స్ ఇచ్చాడు కదా. ముందేం చేయాలి? Candidate who have been allotted seat needs to download the initial seat allotment order slip download చేసుకోండి. తర్వాత which has intimation regarding the seat allotment steps to follow the seat confirmation. మీద ముందు step one, accept the seat. The candidate needs to accept the seat allocated only option any one, freeze కానీ స్లైడ్ కానీ ఫ్లోట్ కానీ పెట్టుకోవాలి. But choice of academic program subsequent of any joint of any way allocation. అదేవిధంగా seat step two, upload the documents. Seat accept చేయాలి, upload the documents. Step three step three ఏం చేయాలి? Pay the seat acceptance fee pay చేయాలి. గుర్తుపెట్టుకుని యాక్సెప్టెన్స్ ఫీజు పే చేయాలి. The candidate must have pay the seat acceptance fee continuing the with JoSAA process till end pay చేయాలి. అయ్యా మరి జోసా ప్రాసెస్ అయిపోయే వరకు కూడా అది యాక్సెప్టెన్స్ ఫీజు పే చేయాలి. In the in the I I Ts, N I T system the document upload by the candidate will not be verified unless candidate. అదేలే మీరు సీ మీరు ఫీజు పే చేస్తేనే, వన్స్ సపోజ్ మీరు ఫీజు పే చేస్తేనే మీ యొక్క అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ వెరిఫై వెరిఫై చేయబడతాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మీరు మరి డాక్యు ఫీజు పే చేయకుండా డాక్యుమెంట్స్ పెట్టేసి వాళ్ళు వెరిఫై చేయమంటే చేయరమ్మా. The candidate must pay the seat acceptance fee for continuing JoSAA process. JoSAA ప్రాసెస్లో కంటిన్యూ అవ్వాలంటే you have to pay the fees till end of the I I T అన్నది. The documents upload by the candidate will not be verified unless pay seat acceptance fees. Acceptance fee pay చేయకుండా మీరు వెరిఫై చేయబడదు. The admission fee fees varies across the institute, category can be different from the seat acceptance. At the time of seat acceptance, candidate have to remit seat acceptance fees only in round in which seat is allotted for first time through the prepayment option. Prepayment payment కూడా ఇచ్చాడు కదా, అందుకని మీరు ప్రీపేమెంట్ కూడా చేసి ఉండేవాళ్ళు అయితే అవసరంలా. ఆల్రెడీ ప్రీపేమెంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఎవరైతే పే చేశారో థర్టీ థౌజండ్ వాళ్ళు అవసరం. తర్వాత రెస్పాండ్ టు the queries అనమాట. At the time of document verification, the document verification officer raises any query, అంటే వాడికి ఏదైనా డౌట్ వస్తే మాత్రమే రైజ్ చేస్తాడు క్వెరీ, గుర్తుపెట్టుకుంది. Candidate must respond in online mode through candidate portal with the stipulated time. Failure to respond query lead cancellation of the seat. అంటే మీ క్వెరీ కానీ మీరు మీ ఒక డాక్యుమెంట్ అప్లోడ్ చేసారు, ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ, దానిలో ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లం వచ్చి దానికి రెస్పాండ్ అవ్వలేదనుకో, మీ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆఫీసర్ మీ సీటు క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. The candidate no longer able to participate in the subsequent round. అంటే ఈ సీటు నెక్స్ట్ వాళ్ళకి వెళుతుంది. వీళ్ళు ఈ ఒక్కసారి ఈ సీట్ క్యాన్సిల్ అయిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేసే అవకాశము ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు సీటు యాక్సెప్ట్ చేసినా, మరి సీటు నచ్చినా నచ్చకపోయినా మరి ఆన్లైన్ రిపోర్టింగ్ చేసేయాలి, సీట్ యాక్సెప్ట్ చేసేయాలి. అదేవిధంగా కొంతమంది క్లియర్ అండర్స్టాండింగ్ కోసం మనం JoSAA counselling లో ప్రాసెస్లో ఏం చేస్తామంటే ఆరు రౌండ్లు వస్తాయి. మీకు ఆరు రౌండ్లు ఏదో ఒక సీటు సీటు వస్తేనే మనం ఈ ప్రాసెస్ మాత్రం చేయాలి. సీటు వచ్చిన వాడు మాత్రమే. సపోజ్ నాకు రౌండ్ వన్లో సీటు వచ్చింది, రౌండ్ వన్లో సీటు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నేనేం చేయాలి? సీట్ యాక్సెప్టెన్స్ యాక్సెప్ట్ చేయాలి, దానికి ఫీజు పే చేయాలి. సీట్ యాక్సెప్ట్ చేయాలి, ఫీజు పే చేయాలి. ముందేం చేయాలి? ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా details, acceptance of seat, acceptance of సీట్ని accept చేయాలి, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. దీనిలో అప్లోడ్ చేయాలి, payment of seat acceptance fee కూడా పే చేయాలి. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి, థర్టీ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది స్టూడెంట్స్ మనకి రేపు పద్నాలుగో తారీఖున అయితే పది గంటలకి రౌండ్ వన్ డీటెయిల్స్ వస్తాయి. ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిన పనులు అయితే వీడియోలో చెప్పాను, క్లియర్గా చేయండి. All the best student. ప్రతి ఒక్కళ్ళు నాకు సీటు అది వచ్చింది ఇది వచ్చింది ఇవేమి చెప్పదు, డైరెక్ట్గా వెళ్ళి మీరు ఫీజు పే చేయండి. మీరు తక్షణ కర్తము మీరు మీరు ఫీజు పేమెంట్ పదిహేను వేల రూపాయలు అయితే మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు కట్టాలి, ముప్పై వేల రూపాయలు అయితే అదర్స్ అయితే ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓసీ పిల్లలు అయితే కట్టాలి. తర్వాత మీరు ఈ ప్రాసెస్ అన్ని చేయండి. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.